మా హస్బెండ్ వచ్చిన నెక్స్ట్ డే అయితే ఇంట్లో అన్ని నాన్ వెజ్ రెసిపీసే చేశాను. ఇంకా ఇదైతే ఆ నెక్స్ట్ డే సండే రోజు, ఇంకా తను వెళ్ళే రోజు కూడా. సండే అయితే మేము ఇంట్లో నాన్ వెజ్ తినము. ఇంకా మా హస్బెండ్ అయితే ముందు రోజే అడిగాను, ఈ రోజుకి ఏం బ్రేక్ఫాస్ట్ కావాలి అనేసి. తనైతే దోశ చేయమనేసి అన్నారు. ఇంకా తనకిష్టమైన పల్లి చట్నీ విత్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లి చట్నీలో అయితే ఫుల్గా కరివేపాకు వేస్తున్నాను. పిల్లలు అయితే దేంట్లో కరివేపాకు వేసినా ఏరి పడేస్తున్నారు. ఇంకా పల్లి చట్నీలో అయితే ఏరి పడేయడానికి వీలుండదు కదా, అందుకనేసి కరివేపాకు అయితే ఫుల్గా వేసి చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే చట్నీకి పల్లీలు వేయించి మిక్సీకి పట్టి పక్కనైతే పెట్టేశాను. ఇంకా దాని తర్వాత దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. సో అక్కడైతే దోశ టిఫిన్ పెట్టట్లేదంట. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంట్లో అప్పుడు నేను దోశలు వేస్తే బోర్ కొడుతుంది దోశలు తిని తిని అనేసి అన్నారు. ఇప్పుడేమో దోశ టిఫిన్ చెయ్యి అని అడిగి మరీ చేయించుకుంటున్నారు. అలానే ఉంటుంది కదా, ఏదైనా ఎక్కువ పెడితే దాని విలువ తెలియదు కదా, అది దొరకనప్పుడే దాని విలువ తెలుస్తుంది. సో ఇంకా మొత్తానికైతే నేను దోశలు వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా 2 దోశలు చాలు అనేసి అన్నారు. సరే అనేసి తన కోసం 2 దోశలు అయితే వేసిచ్చాను. మా మమ్మీ అయితే ఇంకొక సైడు మా హస్బెండ్ తీసుకెళ్ళడానికి అనేసి సర్వపిండి కూడా ప్రిపేర్ చేస్తుంది. మొన్న అయితే నేను సర్వపిండి చేశామనేసి షార్ట్ పెట్టాను. ఇంకా నేను ఈ మధ్యలో ఏ షార్ట్ పెట్టినా కానీ దాంట్లో ఉన్న రెసిపీ మా హస్బెండ్కి తినాలనిపిస్తుందంట. ఇంటికి రాగానే మంచిగా సర్వపిండి చేసుకొని తిన్నారు కదా అనేసి అన్నారు. ఇంకా సరే నీకోసం కూడా చేయిస్తాను అనేసి చేపిస్తున్నాను. కానీ తనకు తినడానికి టైం లేదు, అందుకనేసి ఇంకా అక్కడికైతే పంపించేస్తున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశ ప్రిపేర్ చేశాను కదా, మధ్యాహ్నం లంచ్లోకి అయితే తనకు నచ్చిన మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. అదైతే నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. చాలా టేస్టీగా వచ్చింది. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.